సాటర్డే తర్వాత సండే నీ కోసం ఎదురు చూస్తుంది నా గుండె.
అబ్బా,
ఆహా. నీ పైన నాకుంది ప్రేమ, మీ నాన్న అవుతాడు నాకు మామ.
నువ్వు వేసుకోలేదనుకో మాస్కు, నిన్ను వేసుకోవడమే నా టాస్కు. మాస్క్ వేసుకోవాలంటే
ఆపండి, స్టిక్ తీసారా?
ఇందాక
ఆ మాస్క్ ఇట్లా ఇవ్వండి.
మిగతా వాళ్ళు ఎక్కడున్నారు?
అమ్మా,
ఈ ప్రపంచంలో మన కోసం కోళ్ళు, మేకలు, చేపలు తప్ప ఎవ్వడు ప్రాణాలు ఇవ్వడే. ఇదిగో, నువ్వు అడ్డమైన ఏ అడ్డగాడ్ల మాటలు నమ్మకు, అర్థమైందా?
చిన్నమ్మాయి గారు, చిన్నమ్మాయి గారు, మళ్ళీ అయ్యగారు మాస్క్ వేసుకోకపోతే మూత మొదలు పెట్టారండి.
స్టిక్ తీసాడా?
అమ్మో వచ్చాడు.
మాస్క్ ఏది?
వేసుకోలేదు.
ఇత్తే వేసుకుంటావా?
ఊపిరాడుతు బా.
అయితే సర్లే,
బా మనోడేరా, మళ్ళీ ఏమన్నాడు?
అయితే ఓకే,
ఏమండవు, జస్ట్ వాయించేస్తానంతే.
మాస్క్ వేసుకోండి అమ్మాయి గారు.
ఇది ఎక్కడుంది?
అబ్బా, ఇరక్కొట్టేసాడు రా నాయన. మనకి తగిలే కదా, దీనికి తగిలిద్దాం చెప్తా. అక్క, ఏంటే కాఫీ కలుపుతున్నావా? బావ కోసమా? ఎళ్ళిస్తావా? ఎందుకైనా మంచిది, ఈ మాస్క్ వేసుకో.
ఆయన ఏదో బుర్ర లేకుండా భయపడుతుంటే నువ్వు కూడా ఏంటే? ఎక్కడున్నాడు?
బెడ్రూమ్లో.
ఏవండి
దీనికి ఫుల్ మీల్సే. అమ్మో,
ఏవండి కాఫీ మాస్క్ తీసుకుతాగండి, మర్చిపోతారు.
నీ మాస్క్ ఏది?
మళ్ళా మనకు మాస్క్ ఏంటండి?
అవునా, ఒకసారి చూడు.
స్టిక్ ఎప్పుడు తీసాడే?
ఇందాకే మాకు ఆల్రెడీ ఓ రౌండ్ అయిపోయింది.
మాస్క్ వేసుకో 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 వేసుకో.
ఏమండి, నేను మీ పెళ్ళాన్ని.
ట్రంక్ పెట్టి గొళ్ళు ఏం కాదు, పెళ్ళమైనా సరే అది వచ్చిందంటే విడాకులే.
సర్లేండి, కాఫీ తీసుకోండి.
ఆగు, వేస్ట్ పిల్లస్ వాష్ చేసేయలేదు.
కొంచెం కాఫీలో కూడా కొట్టుకోండి.
అవునా, ఎక్కువ మాట్లాడామంటే నీ నోట్లో కొడతా.
ఆయన ఎందుకండి సడన్ గా మీకు ఇంత భయం పట్టుకుంది?
మనకేది పట్టుకోకుండా ఉండాలంటే ముందు భయం పట్టుకుంటేనే మంచిదని.
మనం వ్యాక్సిన్ వేయించుకున్నాం కదండి.
మా పెళ్ళికి అందరూ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పారు. హ్యాపీగా ఉన్నామా? ఇది అంతే, దేన్ని నమ్మను.
ఛా, 5 ఏళ్ల క్రితమే మనం ఎంతో హాయిగా ఉన్నామండి.
అవును, అప్పటికి ఇంకా మన పెళ్ళి కాలేదు కదా.
మరెందుకు కాపురం చేస్తున్నారు?
నా టైం బాగోక. అబ్బా.
నూడిల్స్ చిక్కులు పడుతున్నాయని చెప్పి తినడం మానేస్తామా? ఫుడ్ బెడ్ ఒకసారి ఆర్డర్ ఇచ్చాక రిటర్న్ ఉండవు.
అయ్యగారికి ఇలాంటి దిక్కుమాలిన లాజిక్లు మాత్రం బాగా తెలుసు.
ఏంట్రా?
స్టిక్ చేతిలో ఉన్నప్పుడు సెటర్లు సన్నాసి.
కోవిడ్కో క్లారిటీ వచ్చేదాకా మూతి మీద మాస్కులు తీసేరనుకో, స్టిక్ ఇరిగిపోద్ది. ఇంకో రెండు స్టిక్కులు రెడీ చేయాలి.
ఈ స్కీమ్ వెనక ఏదో స్కామ్ ఉందే.
ఏ స్కామ్ ఉన్నా దానికి డ్యామ్ నేను కడతా.
నీకు దండం పెడతానే, ఆడి చేతిలో స్టిక్ ఉన్నంతసేపు నువ్వు ఎలాంటి స్కెచ్ లేకే, రివర్స్ అయితే ఒళ్ళంతా వాచిపోద్ది.
అవునండి అమ్మాయి గారు.
వాచిపోయిద్దని వెనకడిగేస్తే ఆడియన్స్ లో మన ఇమేజ్ పోద్ది.
ఇది విందు శబదాలు చేయకే, సర్వనాశనం అయిపోతాం.
ఈ ఎపిసోడ్ సరదా తీరిపోయినా సరే మీ బావ ప్లాన్ తెలుసుకునే తీరతా.
కర్మ.
మేడం గారు.
చారి గారు, మన శాలరీ డేట్ ఎప్పుడండి?
జాన్ 5 అండి.
లాస్ట్ మంత్ లో ఎన్ని సెలవులు తీసుకున్నారండి?
ఆఫీస్వి ఓన్వి కలిపి 10 అండి.
ఓహో, సెలవులకి శాలరీ కట్ చేస్తే ఎంత పోద్దండి?
10,000 పైనే పోద్దండి.
మరి ఇన్ని గుర్తున్న వాళ్ళు నా దగ్గర తీసుకున్న 10,000 ఎలా మర్చిపోయారండి?
ఇప్పుడు ఏం చేయమంటారండి?
ఏం చేయాలంటే మీరు అర్జెంటుగా మా ఇంటికి వచ్చి నేను చెప్పింది చేయాలి. అది
ఓకే మేడం.
ఇప్పుడు వస్తుంది బయటికి అసలు వైరస్.
కానీ ఈ ప్లాన్లో నా పాత్రే పగిలిపోయేలా ఉందండి.
ఏం కాదులేరా, పదండి, చారి గారు వచ్చేస్తారు.
హలో శ్రీని గారు.
చారి గారు మీరేంటి సడన్ గా
ఇలా వెళ్తూ మీ ఇల్లు కనిపించిందని వచ్చానండి.
కనిపించిన ఇంట్లో కల్లా దూరేయకండి, కరోనా కాటేసిందంటే కవర్లో చుట్టేస్తారు. ముందు మాస్క్ వేసుకోండి.
వేసుకుంటానండి. సరే గాని ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏం లేవేంటండి?
ఎందుకు లేవు? ఒరే అంజీ, చారి గారు వచ్చారు, బిస్కెట్లు తేరా.
ఎక్కడ?
తెస్తాడు, కంగారు అడగండి.
అమ్మా వద్దండి, మాస్క్ లేకుండా వెళ్తే ఇరుక్కుమ్మడి కుమ్మేస్తారండి. అమ్మా వద్దండి, మీకు దండ పెడతానా?
ఏం కాదు, ఈ ఒకసారికి వెళ్ళరా.
అమ్మా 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 ఉదయ్ గారు అమ్మా.